మనకి డ్యామేజ్.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గానికి చెందిన శాసనసభ్యులు ప్రస్తుతం అనంతపురంలో ఉన్న వారి మనసంతా నియోజకవర్గంపైనే ఉంది. మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని తెలిసిన వెంటనే నియోజకవర్గంలోని 4 మండలాల అధికారులతో, మండల అధ్యక్షులతో వీడియో కాన్ఫరెన్స్ కాల్స్ ద్వారా నిరంతరం సమాచారాన్ని సేకరిస్తున్నారు. ప్రజలందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని, ఎవరు ఏ సమయంలో ఫోన్ చేసినా వెంటనే స్పందించాలని సూచించారు. అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, యువత ప్రభుత్వ అధికారులతో కలిసి పనిచేస్తూ తుఫాన్ సమయంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చింతలపూడి నియోజకవర్గం మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చింతలపూడి బాలికల పాఠశాల, అదేవిధంగా బాలుర పాఠశాలలో వీళ్ళకి మనం ఇక్కడ నివాసం ఉండటానికి అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఇక్కడ ప్రజలందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉంచడం జరిగింది. ఈరోజు నిన్న రాత్రి నుంచి కూడా వాళ్ళకి భోజన సదుపాయాలు, అదేవిధంగా పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం ఈరోజు 12 గంటలకే వాళ్ళకి భోజనాలు రావడం జరిగింది. ఈ భోజనాలన్నీ కూడా వారికి దగ్గరుండి మేము అందించడం జరిగింది. ఈరోజు ముందా తుఫాన్ గతంలో ఎన్నడూ లేని విధంగా ముందస్తు చర్యల్లో, అంటే ముందు చూపు అనేది ఎంతో ముఖ్యం అనేది మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ తెలిసేలా చేశారు. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో అటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, అదేవిధంగా చింతలపూడి నగర పంచాయతీ కమిషనర్ గారు కానీ, అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా పోలీసు వారు కానీ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉన్నారు. దీన్ని మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా అధికారులందరినీ ముందా.